తర్వాత శ్రమ అంటే మీరు చాలా కష్టపడాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, లేకపోతే టైం అనేది పడుతుంది. సో ఈ మూడు మీరు అనేది కేటాయించాలి, సమయం, శ్రమ, మనీ. సో లాస్ట్ స్టెప్ అనుకునే మీరు కేసు వేయాలి తప్ప మళ్ళీ కలిసిపోతాం అనుకుంటే మాత్రం కేసులు అనే జోలికి పోకండి. డీవీసీ కానీ, మెయింటెనెన్స్ కానీ, 498 కానీ ఈ కేసుల జోలికి పోవద్దు. సో లాస్ట్ స్టెప్ అనుకునే 498 కానీ, డీవీసీ కానీ, మెయింటెనెన్స్ కేసులు కానీ వెళ్ళండి. ఇక మెయింటెనెన్స్ కేసుకి వస్తే ముందుగా అందరికీ నమస్కారం. ముందు వీడియోలో మనం మెయింటెనెన్స్ గురించి, ఇంటరిమ్ మెయింటెనెన్స్ గురించి తెలుసుకున్నాం కదా, మొత్తం ప్రాసెస్ అంతా. ఇప్పుడు తర్వాత మెయింటెనెన్స్ కేసు వేసినప్పుడు అది రిజెక్ట్ అవుతుంది. చాలా వరకు రిజెక్ట్ కూడా అవుతుంటాయి కేసెస్. ఎందుకు రిజెక్ట్ అవుతాయి అనే టాపిక్ మీద ఇవాళ మాట్లాడుకుందాం, ఇవాళ డిస్కస్ చేసుకుందాం. సాధారణంగా కేసులు ఎందుకు జరుగుతుంటాయి? ఒక అమ్మాయి భర్త మీద ఎందుకు కేసులు పెడుతుంటుంది? డీవీసీ కానీ, మెయింటెనెన్స్ కానీ, లేకపోతే 498 కానీ, BNS 85, 86 కానీ ఎందుకు పెడుతుంటారు? అత్తమామలు ఏమన్నా గృహహింసకు లోన్ చేసినా, అధిక కట్నం కోసం అడిగినా, లేకపోతే భర్త ఏమన్నా సరే హింస పెట్టినా, లేదా భర్త భార్యని పట్టించుకోకపోయినా, లేకపోతే వేరే అక్రమ సంబంధాలు ఏమన్నా పెట్టుకున్నా భర్త, సో భార్య చెప్పినంతకాలం చెప్పి దాని తర్వాత వచ్చి కేసులు పెడుతుంది. పుట్టింటికి వచ్చి కేసులు అనేది పెడుతుంటుంది వాళ్ళ మీద, బంధువుల మీద, వాళ్ళందరి మీద. మరికొన్ని కేసుల్లో అయితే అత్తమామలు ఏమీ చేయకపోయినా, భర్త కూడా ఏమీ చేయకపోయినా కూడా కేసులు అనేవి కూడా పెడుతున్నారు భార్యలు. వాటిని దుర్వినియోగం చేస్తున్నారనమాట. 498 కానీ ఆ కేసులన్నీ దుర్వినియోగం అవుతున్నాయని చాలా కేసులు చూస్తూనే ఉన్నాం కదా. మొన్న అతుల్ సుభాష్ కానీ, లేకపోతే ఇలా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. సో ఆ కేసులన్నీ దుర్వినియోగం అవుతున్నాయని వీటి వల్ల చాలా రకాలుగానే భార్యా బాధితుల సంఘాలు కూడా ఏర్పడ్డాయి. అవి చూస్తూనే ఉంటారు, చూస్తున్నారు కూడాని. ప్రతి కేసు డిఫరెంట్. ఒక కేసులో అమ్మాయి తప్పు ఉండొచ్చు, మరొక కేసులో అబ్బాయి తప్పు ఉండొచ్చు. ఎవరిని ఏ కేసులోని మనం ఒకలా చూడలేం, చూడకూడదు కూడాని. జనరలైజ్ చేసి ఏది చెప్పలేం. ఎందుకంటే కొన్ని కేసెస్ వచ్చేసరికి అమ్మాయిలు తప్పు ఉంటుంది, కొన్ని కేసెస్ వచ్చేసరికి అబ్బాయిలది తప్పు ఉంటుంది. సో కేసులు ఒకరిని పెట్టుకుని అందరిది అమ్మాయిలే తప్పు లేకపోతే అబ్బాయిలదే తప్పు అని చెప్పలేం. ఎందుకంటే ఫస్ట్లో బాధ పెట్టేవారు కాబట్టి, అబ్బాయిలు బాధ పెట్టేవారు కాబట్టి, సో వాళ్ళ వల్ల భర్తలు బాధ పెట్టేవారు కాబట్టి, దానివల్ల చాలామంది అమ్మాయిలు భార్యలు చనిపోయారు కాబట్టి దానివల్ల ఈ 498 కానీ ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడేమవుతుంది, సో చాలామంది భర్తలు కూడా బాధపడే వాళ్ళు ఉన్నారు, భర్తలను కూడా బాధ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా సెక్షన్స్ అనేవి కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఎందుకంటే 41 నోటీస్ కానీ, లేకపోతే అత్తమామలు అరెస్ట్ చేయకూడదని కానీ, ఇవన్నీ రూల్స్ కూడా ఇప్పుడు భర్తలకు అనుకూలంగానే కదా ఇవన్నీ వచ్చాయి. సో ఫ్యూచర్లో కూడా ఇంకా కొత్త చట్టాలు ఏమన్నా కూడా భర్తలకు అనుకూలంగా కూడా రావచ్చు. భార్యలు పెట్టే ఇబ్బందుల వల్ల కూడా భర్తలు చాలా బాధలు కూడా పడుతున్నారు. వాళ్ళకి కూడా త్వరలోనే చట్టాలు అనేది కూడా రావచ్చు, వస్తుంటాయి కూడానే. సో ఇంకా మన మెయింటెనెన్స్ విషయానికి వస్తే, కేసు వేసే ముందు భార్యలు భర్తల మీద కేసు వేసే ముందు ముఖ్యంగా మూడు గుర్తుంచుకోవాలి. సమయం, శ్రమ, మనీ, ఇవి మూడు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు కేసు వేస్తారు, కేసు వేసినప్పుడు చాలా టైం అనేది పడుతుంది. సో సమయం అనేది కేటాయించాలి. తర్వాత డబ్బులు వృధా అవుతాయి, అవ్వచ్చు కూడాని, అడ్వకేట్స్కి ఇవ్వడానికి లేకపోతే కోర్టు ఫీజులని చాలా చాలా జరుగుతూ ఉంటాయి. తర్వాత శ్రమ, అంటే మీరు చాలా కష్టపడాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, లేకపోతే టైం అనేది పడుతుంది. సో ఈ మూడు మీరు అనేది కేటాయించాలి, సమయం, శ్రమ, మనీ. సో లాస్ట్ స్టెప్ అనుకునే మీరు కేసు వేయాలి తప్ప మళ్ళీ కలిసిపోతాం అనుకుంటే మాత్రం కేసులు అనే జోలికి పోకండి. డీవీసీ కానీ మెయింటెనెన్స్ కానీ 498 కానీ ఈ కేసుల జోలికి పోవద్దు. సో లాస్ట్ స్టెప్ అనుకునే 498 కానీ డీవీసీ కానీ మెయింటెనెన్స్ కేసులు కానీ వెళ్ళండి. ఇక మెయింటెనెన్స్ కేసుకి వస్తే మెయింటెనెన్స్ కేసు ఆ భర్తల మీద వేస్తారు. ఒకవేళ రిజెక్ట్ ఎందుకు అవుతుంది, భర్తల మీద కేసు వేసినప్పుడు రిజెక్ట్ ఎందుకు అవుతుంది, ఒక 10 కారణాలు ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. మొదటి కారణం ఏంటంటే చాలా వరకుని గృహహింసకు లోనైనా భర్త నుండి ఇబ్బందులు పడ్డా దాని నుంచి బయటకు వచ్చేసి, అంటే దాని నుంచి ఆ బంధం నుండి బయటకు వచ్చేస్తే చాలు, ఇంకా అతని నుండి నాకు డబ్బు అవసరం లేదు, లేకపోతే మెయింటెనెన్స్ అవసరం లేదు, ఇంకొకటి అవసరం లేదని చెప్పేసి ఆ బంధం నుండి నాకు వచ్చేస్తే చాలు, అదే నాకు హ్యాపీ, అదే నాకు లైఫ్, అదే నాకు జీవితం అనుకుని కొందరు ఆ బంధాన్ని తెంపుకుని వచ్చేస్తారు. నిజంగానే బాధపడ్డ వాళ్ళు, నిజంగానే గృహహింసకు లోనైన వాళ్ళు, నిజంగానే అత్తగారింటి నుంచి కానీ భర్త నుండి కానీ ఇబ్బందులు పడ్డప్పుడు ఆ బంధం నుండి బయటకు వచ్చేస్తే చాలు అని సో కేసులు పెడుతుంటారు. తర్వాత మెయింటెనెన్స్ కేసు అనేది కూడా పెద్దగా పట్టించుకోరు, ఏదో వేసాము అన్నట్టుగా వేస్తుంటారు తప్ప మెయింటెనెన్స్ కేసు అనేది, ఎందుకంటే వాళ్ళకి మెయిన్ వాళ్ళ నుండి విడిపోవడం తప్పితే మెయింటెనెన్స్ కేసు అనేది ఇంపార్టెంట్ కాదు. సో మెయింటెనెన్స్ అనేది ఏదో వేస్తారు, వస్తే వస్తుంది, లేకపోతే లేదని చెప్పేసి. అలాంటి కేసులు అనేవి నిలబడవు. అంటే వాళ్ళు కర్త కర్మ క్రియ దృష్టి పెట్టకుండా కేసు అనేది వేస్తారు భర్తల మీద. సో అలాంటి కేసులు అనేవి నిలబడదు. ఎందుకంటే వాళ్ళకి ముఖ్యం ఆ భర్త లేకపోతే అత్తమామల నుండి బయటకు వచ్చేయడం వాళ్ళకి, అదే వాళ్ళకి ధ్యేయం, ఈ మెయింటెనెన్స్ అనేది కాదు. సో అలా కేసు అనేది వేయడం వల్ల కేసులు అనేది నిలబడవు. ఇక తర్వాత రీజన్ ఏంటంటే కొన్ని విలేజెస్లోని 10th inter చదివిన అమ్మాయిలకి, డిగ్రీ చదివిన అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేసేస్తుంటారు. ఎక్కడన్నా సాఫ్ట్వేర్ జాబ్ కానీ లేకపోతే అమెరికాలో ఉన్నారని చెప్పేసి పెళ్ళిళ్ళు చేసేస్తుంటారు. వాళ్ళు ఏంటంటే జాబ్ కంటే చేయరు, పెళ్ళికి ముందు కానీ పెళ్ళి తర్వాత కానీ వాళ్ళు జాబ్ అనేది చేయరు. సో భర్తే నా లైఫ్, భర్తే నా జీవితం అనుకుంటూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళు బంధం నుంచి బయటకు రాలేరు. ఎందుకంటే ఆయన కొట్టినా తిట్టినా ఇంకా ఆయనతోనే ఉంటారు. ఎందుకంటే రేపు బయటకు వచ్చేస్తే ఎలా బ్రతకాలని చెప్పేసి ఆయన ఎవరితో తిరిగితే మనకేంటి, మనకి పెడుతున్నారా లేదా, మన పిల్లల్ని చూసుకుంటున్నారా లేదా చాలు అనుకుని చాలామంది బ్రతికేస్తుంటారు. ఎందుకంటే బయట నుంచి ఆ బంధం నుంచి బయటకు రారు. బయటకు వస్తే ఎలా బ్రతకాలో లేకపోతే ఏంటో జీవితం, నేనేం చదువుకోలేదు, ఏం చేయలేదని సో ఆ భర్తలతోనే ఉంటారు. ఒకవేళ టార్చర్ పెట్టినా టార్చర్ పెట్టకపోయినా నాకు పెడుతున్నాడు కదా, నాకు పిల్లలకి పెడుతున్నాడు కదా, చాలని జీవితం, తను ఎలా తిరిగితే నాకేంటని అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఇక రెండో విషయానికి వస్తే ఇంకొక అమ్మాయిలు ఉంటారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు. వాళ్ళతో ఏంటంటే సో భర్త ఏం చెప్తే దానికి వ్యతిరేకంగా కూడా ఉంటారు, లేకపోతే నా మాట కూడా వినాలని చెప్పేసి ఉంటారు. సో అలాంటప్పుడు అవి చిన్న చిన్న మనస్పర్ధలే పెద్దగా అవుతుంటాయి ఇద్దరు భార్యాభర్తల మధ్యలో. సో అలాంటప్పుడు ఏమవుతుంది, సో ఆ అమ్మాయి అతని మీద కేసు అనేది వేయడం జరుగుతుంది. అంటే ఆ చిన్న చిన్న గొడవలే పెద్దవయ్యి కేసు వేసినప్పుడు ఏమవుతుంది, భర్త ఆ అమ్మాయికి జాబ్ ఉంది కదా, సో నేను ఇవ్వాల్సిన అవసరం లేదు, మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు, నాకు ముందు జాబ్ చేస్తుంది, లేకపోతే పెళ్లి తర్వాత జాబ్ చేసింది, పెళ్లికి ముందు జాబ్ చేసింది, ఈ అమ్మాయికి నేను మెయింటెనెన్స్ ఇవ్వనవసరం లేదు అని చెప్పేసి తనకి తాను డిఫెండ్ చేసుకుంటారు. సో అలా కేసులు అనేవి కూడా చాలా వరకు మహిళలు ఓడిపోవడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే తను జాబ్ చేస్తుంది కాబట్టి, ఎర్నింగ్లో ఉంది కాబట్టి, సో మెయింటెనెన్స్ అనేది చాలా వరకు రాకపోవచ్చు. కానీ కొన్ని కేసెస్లో కూడా మెయింటెనెన్స్ అనేది కూడా వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు కానీ హైకోర్టులో కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మాయిలకు కూడా జాబ్ చేస్తున్నా చేయకపోయిన వాళ్ళకి కూడా మెయింటెనెన్స్ అనేది గ్రాంట్ చేశారనమాట. ఇక మూడో రీజన్, మెయింటెనెన్స్ వేసినప్పుడు అఫిడవిట్ అనేది ఇస్తారు కదా, అఫిడవిట్లో మొత్తం అంతా రాయాలి, ప్రతిదీ ఎవ్రీథింగ్ అంతా రాయాలి. ఆమె ఎడ్యుకేషను, ఆమె జాబు, లేకపోతే ఆమె సంపాదనలు, ఆమె ఆస్తులు మొత్తం అన్నీ మెన్షన్ చేయాలి. ఆ మెన్షన్ చేసినప్పుడు సో కోర్టు అనేది చూస్తుందన్నమాట. చూసి కూడా అలాంటి సందర్భాల్లో కూడా మెయింటెనెన్స్ అనేది కూడా క్యాన్సిల్ అవ్వచ్చు కొన్ని సందర్భాల్లో. ఎందుకంటే నీ మీద ఇంత ప్రాపర్టీస్ ఉన్నాయి, లేకపోతే ఇంత ఎడ్యుకేషన్ చేసావు, లేకపోతే ముందు జాబ్ చేసావు, లేకపోతే ఇలాగని చెప్పేసి, సో అలాంటి రీజన్ కూడా మెయింటెనెన్స్ అనేది క్యాన్సిల్ కూడా అవ్వచ్చు చాలా సందర్భాల్లో. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు కూతురికి కట్నంగా ఇస్తారు, ఒక్కొక్క సమ్ క్యాష్ అమౌంట్ ఇస్తారు, అది లక్ష అవ్వచ్చు, 2 లక్షలు అవ్వచ్చు. కానీ ఎక్కువ అమౌంట్ అయితే మాత్రం లిక్విడ్ క్యాష్ అయితే ఇవ్వరు, అల్లుడికి కట్నంగా కానీ ఇవ్వరు. ప్రాపర్టీస్ కానీ, లేకపోతే హౌస్ కానీ, ల్యాండ్ కానీ, లేకపోతే ఇంకేమన్నా కానీ గోల్డ్ కానీ ఇస్తుంటారు. ఆ ప్రాపర్టీస్ అన్నీ ఎవరి పేరున ఉంటాయి? అమ్మాయి పేరు మీద ఇస్తుంటారు తప్ప అబ్బాయి పేరు మీద రాయరు. ఎందుకంటే అమ్మాయి పేరు మీద ఇస్తుంటారు. సో అబ్బాయికి తల్లిదండ్రులు తొందరగా ఆస్తులు అనేవి రాయరు అనమాట. రేపు పొద్దున్న ఏమన్నా కేసులు అయిన తర్వాత సో అబ్బాయి పేరు మీద ఏమీ ఉండదు, ఒక జాబ్ తప్ప, జాబ్ ఉంటే ఆ జాబ్ తప్ప ఇంకా అబ్బాయి పేరు మీద ఏమీ ఉండదు. సో ఈమె పేరు మీద ఆమె తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఉంటాయి, అంటే ప్రాపర్టీస్ కానీ, లేకపోతే హౌసెస్ కానీ, ఇల్లు కానీ, ఫ్లాట్ కానీ, గోల్డ్ కానీ, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈ కారణంగా కూడా భర్త నా పేరుని ఏమీ లేదు, నాకు ఎవరు ఇవ్వలేదు, నాకు ఆస్తులు ఏమీ లేవు, ఆమె పేరు మీద ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి తనని తాను డిఫెండ్ చేసుకుంటాడు. అలాంటప్పుడు కూడా అలాంటి సందర్భాల్లో కూడా భార్యకి మెయింటెనెన్స్ అనేది కూడా తగ్గిపోవచ్చు. ఇంకా తర్వాత రీజన్ ఏంటంటే ఇప్పుడున్న లేకపోతే ముందు కానీ ఇప్పుడు ఎవరన్నా జాబులు చేస్తూ ఉంటే ఆ వచ్చే శాలరీ ఉండడానికి తనకే సరిపోదు, ఫ్యామిలీకే సరిపోదు. అలాంటప్పుడు చాలామంది పెళ్లి చేసుకునే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, నా సంపాదన సరిపోదు, రేపు పొద్దున్నే పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడితే వాళ్ళ ఖర్చులు, వాళ్ళ చదువులు, వాళ్ళ హెల్త్ కని సంపాదన అనేది సరిపోదు. సో భార్య కూడా చదువుకున్నదై ఉండాలి, లేకపోతే జాబ్ చేస్తున్నదై ఉండాలని చెప్పేసి సో పెళ్లి చదువుకున్న అమ్మాయిని లేదంటే జాబ్ చేస్తున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటున్నారు. ఎందుకు? ఆమె కూడా జాబ్ చేస్తే ఇద్దరు సంపాదన ఉంటుంది అని. కానీ అనుకోని కారణాల వల్ల, ఏదో కారణాల వల్ల వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయి, అయ్యే పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి, తర్వాత విడిపోయే వరకు వస్తున్నాయి. విడిపోయే వరకు వచ్చినప్పుడు భర్త ఎలా డిఫెండ్ చేస్తున్నాడు? సో ఈ అమ్మాయి ముందు నాతో పెళ్ళి అయిన తర్వాత జాబ్ చేసింది, జాబ్ చేస్తుంది, ఇప్పుడు మానేసింది, నేను మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పేసి ఈమె జాబ్ మానేసింది, ఈమె వెల్ ఎడ్యుకేటెడ్, సో ఈమె జాబ్ చేసుకోగలదు, ఈమె పేరు మీద కూడా అమౌంట్ కూడా ఉంది, సో ఈమె జాబ్ చేసుకోగలదని సో కోర్టులో సబ్మిట్ చేస్తున్నాడు అనమాట. సో ఆ విధంగా కూడా ఆ అమ్మాయికి మెయింటెనెన్స్ అనేది కూడా తగ్గిపోవచ్చు, లేదనుకుంటే మెయింటెనెన్స్ క్యాన్సిల్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది, లేకపోతే జాబ్ చేయగలదు, ఈ అమ్మాయి ఎర్నింగ్ చేయగలదని కోర్టు భావిస్తే. ఇది ఎలాగవుతుంది అంటే జాబ్ చేసినా తలనొప్పే, జాబ్ చేయకపోయినా తలనొప్పే అన్నట్టు ఉంటుంది అమ్మాయిలకి. ఒకవేళ ఇలాంటి కేసులు ఏమైనా విడిపోవాల్సి వస్తే వాళ్ళే కావాలని జాబ్ చేయమంటారు. జాబ్ చేస్తే ఏమో రేపు పొద్దున్న విడిపోయేటప్పుడు మెయింటెనెన్స్ అడిగితే ఏమో ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది కదా అని మెయింటెనెన్స్ రావట్లేదని. సో ఇలాంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి, అమ్మాయిలు బాధపడే సందర్భాలు కూడా. జాబ్ చేసినా తలనొప్పే, జాబ్ చేయకపోయినా తలనొప్పే. తర్వాత కారణం డ్రాఫ్టింగ్లో తప్పులు రాయడం. అంటే మీకు ఎంత ఖర్చులు అవుతాయో, మీ భర్తకి ఎంత సంపాదన ఉంటుందో, అలాగే మీ ఆస్తులు ఎంతో, మీ ప్రాపర్టీస్ ఎంతో, అవన్నీ కూడా మెన్షన్ చేయాలి డ్రాఫ్టింగ్లో కూడా. ఎందుకంటే మీకు పిల్లలకి ఎంత ఖర్చులు అవుతాయో, వాళ్ళ చదువులకి ఎంత ఖర్చులు అవుతాయో, మీరు తినడానికి ఎంత ఖర్చులు అవుతాయో, మీ హెల్త్కి ఎంత అవుతాయో, లేకపోతే మీ రెంట్కి ఎంత అవుతాయో ఆ అమౌంట్ మాత్రమే మీరు అడగాలి తప్ప ఎక్స్ట్రాలు రాస్తుంటారనమాట. కొందరు కావాలని కూడా రాస్తుంటారు. ఎందుకంటే మీ భర్త సంపాదన ఒక 50,000 ఉందనుకుంటే 20,000 కావాలి, 30,000 కావాలని రాస్తుంటారనమాట. ఇప్పుడు కోటీశ్వరులు ఉంటారు, లేకపోతే కోట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి మెయింటెనెన్స్ అనేది వస్తుంటుంది. మీ భర్త ఎంతైతే ఎర్నింగ్ చేస్తున్నారో వాళ్ళ వాల్యూ ఎంతో సో అంతే వస్తుంది అనమాట మీకు. ఆయన ఖర్చులన్నీ పోను, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఖర్చులన్నీ పోను, సో మీకు వస్తుంటుంది అనమాట. డ్రాఫ్టింగ్లో మీరు అనేది ఖచ్చితంగా రాయాలి. డ్రాఫ్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. డ్రాఫ్టింగ్లో తప్పులు రాయకూడదు. మంచి వాళ్ళని పెట్టుకుని డ్రాఫ్టింగ్ అనేది రాయించుకోండి. ఇక తర్వాత రీజన్ ఏంటంటే వేరే పెళ్ళి. అంటే ఇప్పుడు భర్త అత్తమామలు లేకపోతే ఆమెకు టార్చర్ వచ్చి బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసిన తర్వాత డీవీసీ కానీ మెయింటెనెన్స్ కానీ 498 కానీ ఈ కేసులు అనేది పెడుతుంటారనమాట. పెట్టిన తర్వాత ఈ కేసులు అనేవి వెంటనే అయిపోవు, తొందరగా తేలవు, ఒక 6-7 ఇయర్స్ ఈజీగా పడుతుంది. అలాంటప్పుడు ఈ కేసు వేసిన వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, అమ్మాయి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏంటమ్మా ఇప్పుడు ఎలాగ మరి నీకు ఏమో వయసు అయిపోతుంది, ఇప్పటికే 30 వచ్చేసాయి, ఈ కేసు తేలేటప్పుడు 37 ఎంత అవుతాయి, మామూలుగా పెళ్ళిళ్ళు అవడమే ఇప్పుడు కష్టం అవుతుంది, ఇక 37 గంట అంటే ఇంక ఎలాగమ్మా అని చెప్పేసి సో కేసులు నడుస్తుండగా కూడా మధ్యలోనే మధ్యవర్తిత్తుల ద్వారాగా కేసు కాంప్రమైజ్ అనేది కూడా చేసుకుంటారు. సమ్ అమౌంట్కి కాంప్రమైజ్ చేసుకుని సో ఆ కేసు అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది, మెయింటెనెన్స్ కేసు అనేది. ఎందుకంటే మెయింటెనెన్స్ అనేది కేసు వేస్తే అది కూడా చాలా టైం పడుతుంది. మెయింటెనెన్స్ అనేది కేసు మీకు రావడానికి కూడా లైఫ్ లాంగ్ అనేది రావడానికి కూడా మెయింటెనెన్స్ అనే కేసు కూడా చాలా టైం పడుతుంది. సో ఈ లోపు మీ ఏజ్ అయిపోతుంది, లేకపోతే రేపు రెండో పెళ్లి చేసుకోవాలి అనే ఉద్దేశంతో కూడా ఈ మెయింటెనెన్స్ కేసు అనేది కూడా పోవడం జరుగుతుంది చాలా వరకు. ఎందుకంటే 20-25 ఇయర్స్కి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఇప్పుడు. అదే ఎంబీబీఎస్ వాళ్ళు అయితే 30 ఇయర్స్ వరకు పెళ్ళిళ్ళు కూడా చేసుకోవట్లేదు. నార్మల్గా అయితే 20 నుండి 25 ఇయర్స్ వరకు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు. సో 20లో చేసుకున్నా 25లో చేసుకున్నా ఒక 3-4 ఇయర్స్ బాగానే ఉన్నా 30 ఇయర్స్కి ఏమన్నా సరే గొడవలు ఏమన్నా వస్తే రాకూడదు, ఒకవేళ వస్తే సో తర్వాత కేసులు పెట్టుకుంటున్నారు. ఆ కేసులు అనేది అయ్యేటప్పటికి 37 ఇయర్స్ 35 ఇయర్స్ వచ్చేస్తుంది. సో అప్పటికి పెళ్ళిళ్ళు చేసుకోవాలి ఇద్దరు, అమ్మాయి తరపు కానీ అబ్బాయిల తరపు కానీ ఇద్దరు పెళ్ళిళ్ళు అనేది చేసుకుంటారు చాలా వరకు. చేసుకోవడం గురించే కదా.
సో అప్పుడు ఇంకేం చేయాలి? సో మధ్యలోనే అందుకనే వీళ్ళు సెటిల్మెంట్ అనేది చేసుకుని కేసులు అనేది వాపస్ తీసుకుంటున్నారు. సో ఆ విధంగా కూడా మెయింటెనెన్స్ అనే కేసులు అనేవి కూడా పోతున్నాయి. తర్వాత రీజన్ ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్స్. అంటే భర్త దూరంగా ఉన్నా లేకపోతే ఈవిడ ఏమన్నా సరే వేరే సంబంధాలు ఏమన్నా పెట్టుకుంటే అవి ప్రూఫ్గా హస్బెండ్ కానీ ప్రూఫ్గా దొరికితే ఆయనకి, సో అది కోర్టులో సబ్మిట్ చేసి సో ఆ విధంగా కూడా మెయింటెనెన్స్ అనేది కూడా క్యాన్సిల్ అనేది కూడా అవుతుంది, క్యాన్సిల్ చేసుకోవచ్చు కూడా. ఒక కేసు ఎలాగవుతుందంటేనే నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. సో ఆ కేసు ఏంటంటే భార్య తప్పు చేసింది. తప్పు చేసినప్పుడు భర్త ఏం చేశాడు, ఆ ఎమోషన్లోని సో వాళ్ళని చూసిన తర్వాత సో ఆ అమ్మాయిని కొట్టడం, టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. కానీ అతను చేసిన తప్పు పని ఏంటి, వాళ్ళిద్దరూ దొరికినప్పుడు అతను ప్రూఫ్ కానీ లేకపోతే ఎవిడెన్స్ కానీ ఏమీ పెట్టుకోలేదు. ఆ ఎమోషన్లో ఆవిడ కొట్టడం, తిట్టడం అలాంటివి చేశాడు. ఆ అమ్మాయి బయటకు వెళ్ళిపోయి, బయటకు వెళ్ళిన తర్వాత అతని మీద కేసు వేసింది. కేసు వేసిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి అతను ప్రూవ్ చేయడానికి ఏమీ లేదు. ఈ అమ్మాయి ఇలా తప్పు చేసిందని చెప్పడం తప్పితే, అలిగేషన్ వేయడం తప్పితే సో ప్రూఫ్ ఏమీ లేదు. కోర్టుకు కావాల్సింది ఏంటి, ప్రూఫ్ కావాలి. సో అతను ఏం చేశాడు, ఇంకేమి చేయలేకపోయాడు. నా దగ్గర ప్రూఫ్ ఏమి లేదు, కానీ ఈవిడైతే తప్పు చేసిందని. ఆవిడ నిజంగానే తప్పు చేసింది, కాకపోతే ప్రూఫ్ అనేది లేదు. తర్వాత ఆవిడ ఏం చేసింది, అతని మీద నన్ను ఇలాగ తప్పుగా చేశాడు, నా మీద ఇలా ఎలిగేషన్ చేశాడని అతని మీద డిఫమేషన్ కేసు అనేది వేసింది. సో అతని మీద కేసు వేస్తే ఆ కేసు చుట్టూ తిరుగుతున్నాడు. ఎందుకంటే ఒకవేళ ఏమైనా అమ్మాయి తప్పు చేస్తే మీరు ప్రూఫ్ ఎవిడెన్స్ అనేది పెట్టుకోండి. పెట్టుకోకపోతే రేపు కోర్టు దగ్గరికి వెళ్ళేసరికి సో మీ కేసు అనేది నిలబడదు, తిరిగి ఆ అమ్మాయి కేసు అనేది వేస్తుంది. అది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఆ అమ్మాయి తప్పు చేసినట్టుకు ప్రూఫ్ మీ దగ్గర ఉంటే మెయింటెనెన్స్ అనేది బారి నుంచి బయటపడతారు. రెండోది ఆ గ్రౌండ్ చూసుకుని డైవర్స్ అనేది కూడా తీసుకోవచ్చు. సో ఆ ప్రూఫ్స్ అనేవి పెట్టుకోకపోవడం వల్ల తిరిగి ఆ అమ్మాయి రివర్స్లో అతని మీద కేసు వేసింది. ఇది జరిగింది. ఇంకా తర్వాత ఇంకొక రీజన్ ఏంటంటే అడ్వకేట్ని కూడా మీరు కరెక్ట్గా ఒకరిని పెట్టుకోవాలి. అడ్వకేట్ వల్ల కూడా మీ కేసులు అనేవి కూడా నిలబడుతూ ఉంటాయి. కేసు ఓడిపోవడం గెలవడం కూడా ఎవిడెన్స్ ఎంత ఇంపార్టెంటో అలాగే అడ్వకేట్ కూడా అంత ఇంపార్టెంట్. కరెక్ట్ అడ్వకేట్ ఉన్నారు, మీ తరపున కరెక్ట్ అడ్వకేట్ లేరు, అవతల తరపున కరెక్ట్ అడ్వకేట్ అనేది ఉన్నారు. ఉన్నప్పుడు ఏం చేస్తారు, మిమ్మల్ని క్రాస్ ఎగ్జామినేషన్లో మిమ్మల్ని క్వశ్చన్లు అనేది అడుగుతుంటారు. ఆ క్వశ్చన్లో మీరు సమాధానం కరెక్ట్గా చెప్పాలి. మీరు విడిపోవడానికి రీజన్స్ ఏంటి, ఎందుకు విడిపోయారు అని అడుగుతారు. ఎందుకంటే మీరు రీజన్ వల్లే కదా మీరు మెయింటెనెన్స్ కేసు వేశారు. ఆ రీజన్ అనేది కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, లేకపోతే ఎవిడెన్స్ అనేది మీరు పెట్టాలి. సో ఆయన రకరకాలుగా క్వశ్చన్లు అనేది అడుగుతుంటారు. ఆ క్వశ్చన్లు ఏంటి, మీ దగ్గర ఏమన్నా ఉంటే తప్పులు ఉంటే బయట పెట్టడానికి, లేకపోతే నిజాలు ఏమన్నా ఉంటే అవి కరెక్ట్గా కూడా మీరు చెప్పలేకపోవడం, అంటే అవి కూడా చెప్పలేకపోవడంలా కూడా చేయొచ్చు అడ్వకేట్ అనేది. ఆయన స్టామినాని బట్టి ఆధారపడి ఉంటుంది. సో మీరు అడ్వకేట్ని కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి. అలాగే మీకు తగ్గ ఆధారాలు కూడా ఉండాలన్నమాట. మీరు విడిపోవడానికి ఏంటి సరైన రీజన్స్ అనేది ఉండాలి. ఏమీ రీజన్స్ లేకుండా మామూలుగా విడిపోయాను అని చెప్పడానికి కుదరదు. అలా చెప్తే మీకు మెయింటెనెన్స్ అనేది రాదు. కరెక్ట్ రీజన్స్ మీ భర్త కానీ అత్తమామలు కానీ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టుంటే ఆ కరెక్ట్ రీజన్స్ కూడా వాళ్ళకి మీరు సబ్మిట్ చేయాలి, వాళ్ళకి చూపించాలి, వాళ్ళకి వినిపించాలి. అప్పుడే మీ కేసు అనేది నిలబడుతుంది. ఇంకా అడ్వకేట్ ఏమంటారు, మీ భర్త ఆర్ఏసీ పంపించారు కదా, మీరు ఎందుకు రాలేదు, కోర్టు నుండి కూడా మీకు లెటర్ వచ్చింది కదా, అంటే కోర్టు నుండే కదా మీకు లెటర్ వచ్చింది భర్తతో ఉండమని, మీరు ఎందుకు రాలేదని చెప్పేసి లాయర్ క్వశ్చన్లు అడుగుతారు. మీ దగ్గర కరెక్ట్ ఆన్సర్లు ఏముంటుంది? సో ఏం ఆన్సర్లు ఉండదు. నిజంగా ప్రూఫ్లు ఉంటే పర్లేదు, ఒకవేళ ప్రూఫ్ లేకపోతే మీరు ఉత్తినే వెళ్ళిపోయారు, లేకపోతే రీజన్ ఏమీ లేకుండా వెళ్ళిపోయారని కోర్టు భావించకూడదు కదా. సో అలా భావిస్తే మీ మెయింటెనెన్స్ అనేది కూడా క్యాన్సిల్ అవుతుంటుంది. మీరు మీ భర్త నుండి వెళ్ళిపోతే, లేకపోతే ఆయనే ఏదన్నా పంపించేస్తే మీరు వెళ్ళిపోతే మీకు మెయింటెనెన్స్ అనేది రాదు. మీ కారణాలతో మీరు వెళ్ళిపోతే మెయింటెనెన్స్ అనేది రాదు. ఏదన్నా రీజన్స్ ఉండాలి, సాలిడ్ రీజన్స్ అనేది ఉండాలి. చాలామంది ఏమనుకుంటారు, చిన్న చిన్న కారణాలతో వెళ్ళిపోయి అతని మీద మెయింటెనెన్స్ కేసు వేద్దాం, చచ్చినట్టుగా వస్తారు అనుకుంటారు. కొంతకాలం ఆయన కోర్టుల చుట్టూ తిరుగుతారు తప్పితే మెయింటెనెన్స్ అనేది రాదు. ఎందుకంటే సరైన ఎవిడెన్స్ అనేది మీరు కోర్టులో సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తేనే మీకు మెయింటెనెన్స్ అనేది వస్తుంది. సరైన ఎవిడెన్స్ ఏమి సబ్మిట్ చేయకపోతే మీకు మెయింటెనెన్స్ అనేది రాదు. అది మీకు బాగా గుర్తుంచుకోవాలి. అలాగే భర్త సంపాదనలో సగం పైగా వస్తుంది అనుకోవడం కూడా చాలా తప్పు. ఆయన ఖర్చులు మొత్తం అన్నీ తీసేగా పోను మీకు ఇస్తారు. అది కూడా మీకు ఎంత, మీకు నెలకి ఎంత అవుతుంది, మీ తిండికి, మీ రెంట్కి, లేకపోతే పిల్లలుంటే పిల్లలకి మీకు ఖర్చు ఎంత అవుతుందో దాన్ని బట్టి ఉంటుంది తప్ప, సో ఆయన ఆస్తిలో కానీ లేకపోతే ఆయన సంపాదనలో కానీ మొత్తం అంతా రావాలి, లేకపోతే సగానికి పైగా రావాలని మీరు పిటిషన్ వేస్తారు. కానీ కోర్టు అనేది అవి చూడరు. సో మీకు ఎంత కావాలో అంతే మీకు గ్రాంట్ చేస్తారు. అలాగే మీకు ఏంటంటే సరైన ఎవిడెన్స్ అనేది కోర్టుకు సబ్మిట్ చేయాలి. మీరు ఏదైనా కేసు వేసే ముందు ఎవిడెన్స్ ఉన్నదా లేదా అనేది కూడా మీరు గుర్తుంచుకుని కేసు అనేది వేయండి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే భార్య జాబ్ చేస్తుందన్నమాట, తర్వాత మెయింటెనెన్స్ ఎక్కడ రాదో అని జాబ్ మానేస్తున్నారు. అలాంటి కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుంది, మెయింటెనెన్స్ అనేది రావట్లేదు. కానీ మొన్న ఒక కేసు ఏమైంది సుప్రీంకోర్టులోని, సో ఇలాంటి కేసు వస్తే సో ఆవిడకి కూడా మెయింటెనెన్స్ అనేది ఇవ్వాలి, ఆవిడ జాబ్ చేసినా చెయ్యకపోయినా మెయింటెనెన్స్ అనేది ఇవ్వాలని చెప్పడం కూడా జరిగింది. కొందరు ఏం చేస్తున్నారు, భర్తలు మెయింటెనెన్స్ ఎక్కడ ఇవ్వాలేమో అని చెప్పేసి జాబులు ఉన్నా కూడా చేయడం మానేస్తున్నారు, లేకపోతే కన్సల్టెంట్గా జాయిన్ అవుతున్నారు, లేకపోతే ఈ రోజుకి వెళ్తే ఇంతే వస్తుంది, ఈ రోజుకి వెళ్తే ఇంతే వస్తుంది అని చెప్పేసి మెయింటెనెన్స్ నుంచి తప్పించుకోవడానికి కూడా కొందరు భర్తలు అలా చేస్తున్నారు. అది కూడా జరుగుతున్నాయి. ఒరిస్సా హైకోర్టులో ఒక కేసు ఎలాగే జరిగింది. ఆమె జాబ్ చేస్తుంది, మెయింటెనెన్స్ ఎక్కడ రాదేమో అని సో జాబ్ వదిలేసింది అనమాట. దాని తర్వాత కోర్టుకు వెళ్ళినప్పుడు అక్కడ హైకోర్టులోని సో మీకు మెయింటెనెన్స్ అనేది రాదు, మీరు జాబ్ వదిలేశారని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఇంకో కేసులో ఏం జరిగింది, కర్ణాటకలో జరిగింది. అక్కడ కూడా సేమ్ ఇలాగే జరిగింది. జరిగినప్పుడు ఏముంది, ఆవిడ మళ్ళీ సుప్రీంకోర్టుకి అప్లై చేసింది. సుప్రీంకోర్టులో ఏమని చెప్పారు, ఈమె జాబ్ వదిలేసినా కూడా ఈమెకి మెయింటెనెన్స్ ఇవ్వాలి, మెయింటెనెన్స్ కావాలి అని చెప్పేసి ఆర్డర్ పాస్ చేయడం జరిగిందనమాట సుప్రీంకోర్టు. సో ప్రతి కేసు డిఫరెంట్, ఎందుకంటే సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేసే దాని మీద ఆధారపడి ఉంటుంది. సాక్ష్యాలు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటి, మీరు జాబ్ చేయకపోవడానికి రీజన్ ఏంటి అనేది కూడా సాక్ష్యాలు అనేది ఇంపార్టెంట్. అది మీరు కోర్టుకు సబ్మిట్ చేస్తే మీకు మెయింటెనెన్స్ అనేది గ్రాంట్ అవుతుంది. మీరు సబ్మిట్ చేయకపోతే మీకు మెయింటెనెన్స్ అనేది రాదు. కరెక్ట్ రీజన్స్ అనేది, ఎవిడెన్స్ అనేది మీరు కోర్టుకి ఫుల్ఫిల్ చేయాలి. అలాగే లాస్ట్గా కొన్ని కేసెస్ వస్తాయి, అమ్మాయిలే రావచ్చు ఒకేసారి వరుస పెట్టి, లేకపోతే అబ్బాయిల కేసులే రావచ్చు. అంటే నన్ను ఈ అబ్బాయి మోసం చేశాడు, నన్ను ఇలాగ చేశారు, నన్ను ఇలా టార్చర్ పెట్టారని అమ్మాయిలు వస్తారు. లేకపోతే ఆ అమ్మాయి ఇలాగ చేసింది, లేకపోతే నా మీద ఇలా కావాలని కేసు వేసిందని అబ్బాయిలు వస్తారు. వచ్చినప్పుడు మనం జనరలైజ్ చేసి చెప్పకూడదు, ఎందుకంటే ప్రతి కేసు డిఫరెంట్. ఇప్పుడు మనకు ఓన్లీ లేడీస్ కేసులు వచ్చాయి కదా అని అమ్మాయిలకు సపోర్ట్గా మాట్లాడకూడదు, అబ్బాయిల కేసులు రాలేదు కదా అని అబ్బాయిలకు నెగిటివ్గా మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రతి కేసు డిఫరెంట్. ఎందుకంటే అమ్మాయిల్లో తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు, అబ్బాయిల్లో తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు. మన కేసుకి ఏదైతే వచ్చిందో ఆ కేసు గురించే మాట్లాడాలి తప్ప సో ప్రతి వాళ్ళని నాకు ఇలాగ వీళ్ళ తప్పు చేశారు, వాళ్ళే తప్పు చేశారని ఎప్పుడూ కూడా చెప్పకూడదు. సాధారణంగా గొడవలు ఎందుకు అవుతాయి? నా అనే దాన్ని బట్టి మొదలవుతుంటాయి. అంటే నా సంపాదన, నా ఆస్తి, నేను సంపాదిస్తున్నాను, నువ్వు తింటున్నావు, ఇలా మొదలెడితే సో అక్కడి నుంచి గొడవలు అనేవి స్టార్ట్ అవుతాయి. మన సంపాదన మనం అని ఎప్పుడు అనుకుంటారో అప్పుడు మీకు గొడవలు అనేవి రావు. నా ఫ్యామిలీ, మన ఫ్యామిలీ, నా భార్య, నా భర్త, నా అత్తమామలు అని ఎప్పుడు అనుకుంటారో మీరు అప్పుడు గొడవలు రావు. మా అని ఎప్పుడు అనుకుంటారో అప్పుడు మీకు గొడవలు రావు. నా అని ఎప్పుడు అనుకుంటారో అప్పుడే మీకు గొడవలు స్టార్ట్ అవుతాయి. అది బాగా గుర్తుంచుకోండి మీరు. ఇదే ఇవాళ వీడియో. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా మేము విడాకులు తీసుకోమని, విడాకులు ఇవ్వాలని, లేకపోతే విడిపోవాలని ఎప్పుడు కూడా కోరుకోం. కలిసి ఉండాలనే కోరుకుంటాం. మ్యాక్సిమం కలిసి ఉండడానికే ట్రై చేస్తుంటాం. సో ఎవరు కూడా ఎప్పుడూ కూడా కోర్టు మెట్లు, పోలీస్ మెట్లు ఎక్కకూడదని కోరుకుంటూ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.